Beer biceps అని ఒక ఆయన ఉంటాడు కదా, మొన్న మధ్య నోటికొచ్చింది వాగి అడ్డదిడ్డమైన బూతులతో అప్పటిదాకా సంపాదించుకున్న క్రెడిబిలిటీని అంతా పోగొట్టుకున్నాడు. వాడి పేరు కూడా మనకు సరిగ్గా తెలియదు. సరే, ఏదైనా సరే బీర్ బైసెప్స్ అంటే అందరికీ పరిచితమే, సుపరిచితం కాదు. వీడు దుర్మార్గుడే. ఏ రకంగా అంటే మాట్లాడే భాష చాలా చండాలమైనది. ఇప్పుడు ఏదో కవరింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు, కానీ ఒక పోస్ట్ పెట్టాడు. మీరు ఈ ఫోటో చూడండి స్క్రీన్ మీద. ఆ పోస్ట్లో ఒకసారి చదువుతాను చూడండి. For my Pakistani friends, please remember India wants peace with you. There are many in India who have love for the idea of eternal peace. Your military and ISI are coming in the way. Both Indian and Pakistan media are currently feeding narratives. నీదిరా పెద్ద narration. We pray for the innocents on your side as well as on our side. నువ్వు పాకిస్తాన్ వెళ్ళిపో, నీలాంటోడు అసలు ఈ దేశంలో ఉండడానికి అవసరం లేదు. నీ అత్యుత్సాహం, అతి మంచితనం, లేకపోతే నీకున్న పాకీ ప్రేమ దేనికి శంకనాగిపోవడానికి కాకపోతే అటువైపు ఉన్న వాళ్ళకి ఇటువైపు ఉన్న వాళ్ళకి ఎందుకు? ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరికీ అంటున్న మాట ఇది. అటువైపు ఉన్న వాళ్ళకి ఇటువైపు ఉన్న వాళ్ళకి, నీ వైపు జరిగిన డ్యామేజ్ మీద నువ్వు మాట్లాడాలి. పహల్గామ్ ఉగ్రదాడి మీద వీడు మాట్లాడాడో లేదో తెలియదు. అలాగే ఆ నలుగురు ఖాన్లు ఉన్నారు కదా, సైఫ్ అలీ ఖాన్, అమీర్ ఖాన్, షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, వీళ్ళందరూ పహల్గామ్ ఉగ్రదాడి ఘటనను ఖండించలేదే. ఎందుకంటే అది మోదీ చేశారు, మోదీ చేసి ఉండొచ్చు, వాళ్ళ ఉద్దేశం అది. మొన్నటి మొన్న పాకిస్తాన్ ఒప్పుకుంది కదా ప్రెస్ మీట్లో భాగంగా, పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ఆఫీసర్ చెప్పాడు కదా, పుల్వామా మా యొక్క ఘనతే అని, పుల్వామా మోదీ చేయించాడని చెప్పేసి ఇక్కడ మాట్లాడారు సోకాల్డ్ విపక్ష నేతలు, కొంతమంది గవర్నర్లు. ఎందుకు పనికిరాని మాటలు ఇవన్నీ పాకిస్తాన్ భాష కాకపోతే. ఇప్పుడు వీడు అటువైపు ప్రేమ ఇటువైపు ప్రేమ చూపిస్తూ లాస్ట్లో ఏమన్నాడు చూడండి, this is India versus Pak military more than it's India versus Pak. ఇది భారత్ పాక్ల మధ్య కాదు, భారత్ పాక్ మిలిటరీల మధ్య. అంటే ఒరే నీకు అసలు తిట్టాలని ఉన్నా పర్మిట్ చేయట్లేదు యూట్యూబ్, కంట్రోల్ చేసుకుంటున్నాను. అంటే భారత ఆర్మీ భారత్లో భాగం కాదారా? ఈ సన్నాసులందరికీ కూడా భారత జవాన్లు అంటే జీతగాళ్ళు తెలుసా? ఇలాంటి నీచులు వీళ్ళకి మిలియన్ల కొద్ది ఫాలోవర్స్, మిలియన్ల కొద్ది ఫాలోవర్స్. ఈ దరిద్రుడు మళ్ళీ ఇప్పుడేదో కవరింగ్ చేసుకుంటూ వీడియోలు పెడుతున్నాడు, ఇది చాలా వైరల్ అవుతుంది. ఆ నలుగురు ఖాన్లు కూడా మాట్లాడలేదు ఇంతవరకు ఓపెన్గా. అసదుద్దీన్ ఓవైసీ తను తాను ప్రూవ్ చేసుకున్నాడు, భారతదేశం ఒక సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు which side I am అని చెప్పడానికి. పాకిస్తాన్ని తుక్కు తుక్కు చేసి మాట్లాడాడు. ఐఎంఎఫ్ డబ్బులు ఇస్తే ఇంటర్నేషనల్ మిలిటెంట్ ఫండ్ కింద అభివర్ణించాడు ఆయన. అలాగే అన్ని మతాల్లోనూ ఈ దుర్మార్గులు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్లో అయితే అందరూ తేడాగాలే ఉన్నారు.